Hi everyone, welcome to my channel. శనక్కాయల చట్నీ లేదా శనక్కాయల పచ్చడి మనం రైస్లోకి తినాలంటే ఏ విధంగా చేసుకోవాలో రోట్లో నూరుకున్నంత టేస్ట్గా ఉంటుంది మిక్సీలోనే. ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ ఎండ్ వరకు చూడండి. ఈ టిప్స్తో మీరు చట్నీ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. వేయించుకున్న శనక్కాయలు నీట్గా పొట్టు తీసి ఒక సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు తగినన్ని పచ్చిమిర్చి తీసి ఈ విధంగా ఆయిల్ వేసి కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత టమోటా, ఆనియన్స్ కూడా ఇలాగే వేయించుకోవాలి కొంచెం ఆయిల్ వేసి. వేయించుకున్న తర్వాత ఈ సైడ్ పెట్టి ఇవి చల్లారే లోపు మనం పక్కకు తీసి పెట్టుకున్న శనక్కాయలు సాల్ట్ వేసి మిక్సీ జార్లకి ఈ విధంగా రఫ్గా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నట్లుగా చూడండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక సైడ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీలో టమోటా, పచ్చిమిర్చి వేసి రఫ్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్, చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. మీకు చూడడానికి ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న శనక్కాయల పౌడర్ తీసి ఇప్పుడు వేసుకోవాలి. తగినన్ని కొన్ని వాటర్ పోసుకోవాలి. అలాగే ఒక రఫ్గా ఆడించుకోవాలి. వీడియోలో చూస్తున్నంత కన్సిస్టెంట్గా ఉండాలి. ఇప్పుడు సాల్ట్ అయిందో లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అలాగే మీకు ఇష్టమైనట్లయితే తాలింపు కూడా వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినలేమనే వాళ్ళు చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. అలాగే నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.